వీక్షకులందరికీ నమస్కారం. తాబేలు ఉంగరం చాలామంది ఈ మధ్యన తాబేటి ఉంగరాన్ని పెట్టుకుంటున్నారు, సర్పపు ఉంగరాన్ని పెట్టుకుంటున్నారు. అసలు తాబేలు ఉంగరం ఏ నక్షత్రాల వాళ్ళు పెట్టుకోవాలి? చాలామంది నన్ను అడిగేటువంటి ప్రశ్న. తాబేలు ఉంగరం ఏ నక్షత్రాల వాళ్ళు పెట్టుకోవాలి, ఏ రాసుల వారు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోకూడదు, ఏ చేతికి పెట్టుకోవాలి, ఏ వేలికి ధరించాలి అనేటువంటి విషయాలను అడుగుతున్నారే తప్పితే అసలు తాబేలు ఉంగరం ఎందుకు పెట్టుకోవాలి అనేటువంటి మాట అది అడిగారు, కానీ చాలా తక్కువ మంది అడిగారు. ఇక్కడ జ్ఞానానికి సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది, కానీ చాలామందికి అర్ధ జ్ఞానాలు అనగా డబ్బు జ్ఞానం రెండు పక్కన పెడితే జ్ఞానం ఎవడికి కావాలి, డబ్బు ఉంటే సరిపోతుంది. ఈ మధ్యకాలంలో తాబేలు ఉంగరం పెట్టుకుంటే డబ్బు వస్తుంది అన్నారు, తాబేలు ఉంగరం పెట్టేసుకుంటే డబ్బు వచ్చేస్తుంది. మనం పెద్ద కష్టపడక్కర్లా, పెద్ద చదువుకోక్కర్లా, తెలివిగా ఆలోచించక్కర్లా. మరి పెద్ద పెద్ద వాళ్ళు ఈ దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ప్రపంచంలో ఉన్నటువంటి సంపన్నులు అందరి ఇళ్లలోనూ తాబేళ్లే ఉన్నాయి. వాళ్ళ చేతికి ఏమో పదేసి తాబేళ్ళు ఉంగరాలు ఉన్నాయి. తాబేలు ఉంగరం పెట్టుకుంటే చాలా డబ్బు వస్తుంది. లేదా ఇంట్లో ఈశాన్యం మూలలో తాబేలు ఈశాన్యాన్ని చూస్తూ లేదా నిన్ను చూస్తూ తాబేలుని పెట్టుకుంటే డబ్బు వచ్చేస్తుంది. నువ్వేం కష్టపడక్కర్లా, మంచం మీద కూర్చోవచ్చు. మన ఒక ఆయన నాకు ఫోన్ చేసి అడుగుతున్నాడు, ఏమండి ఖాళీ చెక్కు మీద సంతకం పెట్టకుండా మనకి ఎంత బాకీ ఉందో రాసి దాన్ని నైరుతి గదిలో ఉన్నటువంటి బీరువాలో పడేస్తే ఆ చెక్కులో డబ్బు ఎంతైతే రాసావో అంత డబ్బు నా చేతికి వస్తుందన్నారు కదా, రాలేదేంటి అన్నాడు. అటువంటివి నేను ఎప్పుడు చెప్పలేదండి. మా భవిష్య దర్శనంలో అసలు ఇటువంటి చీప్ ట్రిక్స్ రెమెడీస్ అవి ఉండవు అంటే, లేదండి టీవీలో. పాప ఆయన యొక్క మనస్తత్వం నేను అర్థం చేసుకున్నాను. డెబ్బై రెండేళ్ల వ్యక్తి జీవితంలో చాలా చూసి ఉంటాడు, కానీ ఏమో ఈ పరిహారం చేస్తే డబ్బు వస్తుందేమో అని అనుకున్నాడు, అది చేశాడు. తీరా ఎవరిని అడగాలో తెలియక నన్ను ఫోన్ చేసి అడుగుతున్నాడు. నేను అర్థం చేసుకుని చెప్పాను, ఇది మీకు చెప్పిన ఆయన ఎవడండి, చూస్తే చదువుకున్న వారిలా ఉన్నారు కదా, చెక్కు మీద ఎంత మనకి అప్పు ఉందో రాసి అది బీరువాలో పడేస్తే డబ్బు వస్తే ప్రతిరోజు అదే పని చేస్తారు కదా అందరూను, ఇలాంటివి ఎందుకండి అని అన్నాను. సరే, అంటే లోకం తీరు అలా ఉంది. అయితే గొర్రె కసాయి వాడినే నమ్ముతుంది, ఎవడో కూడా మంచి చెప్పేవాడిని నమ్మడు. ఎంతసేపు మనకి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేయాలి, దరిద్ర దేవత ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ఆవిడకి ఇష్టమైన వస్తువులు ఉండాలి. పాలు, లక్ష్మీదేవికి సంబంధించిన గవ్వలు. గవ్వలు ఎందుకంటే క్షీరసాగరంలో లక్ష్మీదేవి ఉంటుందిట, గవ్వలు కూడా సముద్రంలో ఉంటాయి కాబట్టి తీసుకొచ్చి గవ్వలు ఇంట్లో పెట్టుకోవాలన్నాడు. పోన్లు ఇంకా నయం తిమింగలాలు, లేకపోతేనేమో ఇంకా నీటి గుర్రాలు, ఇవి కూడా మరి సముద్రంలోనే ఉంటాయి, అవి తీసుకురమ్మనలేదు. ఇలా రకరకాలుగా తయారయ్యారు ప్రజలు. దీనికి మనం ఏం చెప్తాం? కానీ ఈ తాబేలుంగరం గురించి మాత్రం నేను వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా గొప్ప రహస్యం ఉంది దాంట్లో.
మీకు ఎప్పుడైనా భక్తి జ్ఞాన వైరాగ్యం, అసలు మనం అందులోకి ఎందుకు వెళ్తాం, మనకి ఎందుకంటే అవన్నీ భక్తి జ్ఞాన వైరాగ్యాలు మనకి ఎందుకండి? ఉత్తినే మనకి ఏదైనా డబ్బు వచ్చి ఆ డబ్బును మనం సక్రమంగా ఖర్చు పెట్టి అది మన లగ్జరీని మన స్టేటస్ని పెంచేయాలి. కానీ భక్తి ఎందుకు, జ్ఞానం ఎందుకు, వైరాగ్యం ఎందుకంటే అసలు ఈ వయసులో వాటి గురించి ఎందుకంటే ముసలాళ్ళు అయ్యాక కదండి మనం వాటి గురించి ఆలోచించాలి. అది మనకున్నటువంటి స్థితి. ఎప్పుడో ఒకటి గుర్తుపెట్టుకోండి, కాశీ వెళ్ళాలి అంటే యవ్వనంలోనే వెళ్ళాలి, కేదార్నాథ్ వెళ్ళాలంటే యవ్వనంలోనే వెళ్ళాలి. ఎప్పుడో ముసలాళ్ళు అయ్యాక కాశీ వెళితే ఆ రోడ్ల మీద తిరగలేరు. మీరు యవ్వనంలో ఉండగానే కాశీకి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి విషయాలను ఎక్స్ప్లోర్ చేయగలుగుతారు. సరే, ఇవన్నీ మాకు ఎందుకంటే అసలు తాబేలు ఉంగరం గురించి చెప్పండి అంటే చెప్తాను. తాబేలు ఉంగరం గురించి విషయానికి వస్తే మనకి భగవంతుడు భక్తుడిని రక్షించడానికి మూడు రకాలైనటువంటి మార్గాల్ని ఎంచుకుంటాడు. వాటిని న్యాయము అంటారు. మూడు న్యాయాలు ఉంటాయి. ఆ రకంగా భగవంతుడు మనల్ని రక్షిస్తాడు. ఒకటి కూర్మ కిషోర న్యాయము అంటారు, రెండు మర్కట కిషోర న్యాయము అంటారు, మార్జాల కిషోర న్యాయము అంటారు. అంటే మూడు రకాలైనటువంటి న్యాయాలు ఉంటాయి. ఒక్కొక్క న్యాయము ఒక్కొక్క రకమైనటువంటి స్టేజ్. అంటే ఇది దేన్ని తెలియజేస్తుంది అంటే భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఉండేటువంటి రిలేషన్ని గురించి చెప్తుంది. మొట్టమొదటిది అందులో కూర్మ కిషోర న్యాయం, రెండవది మార్జాల కిషోర న్యాయం, మూడు మర్కట కిషోర న్యాయం. ఇందులో మొట్టమొదటిగా తాబేలు ఏం చేస్తుంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి తెలుసుకోండి. ఉభయచర జీవి అంటారు, అంటే నీటిలోనూ నేలపైన కూడా బతకగలదు. ఇంకో విషయం ఏంటంటే తాబేలు అతి తక్కువగా శ్వాస తీసుకుంటుంది. ఎక్కువగా శ్వాస తీసుకునేటువంటి జంతువులు తక్కువ కాలమే బతుకుతాయి, తక్కువగా శ్వాస తీసుకునే జంతువులు ఎక్కువ కాలం బతుకుతాయి. అంతేకాదు వంద నూట యాభై సంవత్సరాల పైనే బతుకుతుంది తాబేలు. దాంతోపాటు కూర్మము అనగా తాబేలు అని తెలుసు కదా. కూర్మ కిషోర న్యాయం అంటే ఏంటంటే మీరు గమనిస్తే సాయిబాబా గుళ్ళల్లోనూ దత్తాత్రేయుడి గుళ్ళల్లోనూ ఇలా గురువుకి సంబంధించినటువంటి ఏ గుడిలోనైనా సరే ఈ తాబేలు అనేటువంటిది ఉంటుంది. మనం అనుకుంటే ఈ తాబేలు మీద ఆయన కూర్చుని వెళ్తాడేమో, ఎలకంటే ఏంటి, వినాయకుడికి ఎలక వాహనం అంటారు అంతే అక్కడ. కానీ అక్కడ వినాయకుడు సిద్ధిని ప్రకటన చేస్తున్నాడయ్యా. ఎలక మీద అంత బరువైనటువంటి వ్యక్తి కూర్చున్నా కూడా ఆ ఎలక ఆ భారం మొయ్యగలుగుతోంది అంటే ఆయనకు ఉండేటువంటి ఆ అష్టసిద్ధుల్లోనూ ఒక రకమైనటువంటి సిద్ధిని ఉపయోగించి అంత శరీరం ఉన్నా దూదిపింజలాగా ఆయన తేలికగా ఉన్నాడు. ఆ సిద్ధిని ప్రకటన చేయడానికి దాని మీద కూర్చున్నాడంటే మనం వినం, ఎలక మీద తిరుగుతాడు ఆయన అంతే.
తాబేలు మీద తిరుగుతాడు సాయిబాబాను, దత్తాత్రేయుడు, వీళ్ళందరూ తాబేలు ఎక్కి తిరుగుతారండి. అక్కడ మనం గమనించవలసింది ఒకటి, అది కూర్మకిషోర న్యాయం. భగవంతుడు ఎలా రక్షిస్తాడు అంటే తాబేలు తన పిల్లని ఏ విధంగా రక్షిస్తుంది? ఆలోచనల ద్వారా రక్షిస్తుంది. దాన్ని కూర్మకిషోర న్యాయము అన్నారు. ఒక తాబేలు, తల్లి తాబేలు ఇక్కడ ఉండి పిల్ల తాబేలు ఎక్కడో వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే దీని ఆలోచనల ద్వారా అక్కడ ఉన్న పిల్లని రక్షిస్తూ ఉంటుంది. గురువు కూడా అంతే. గురువు ఎక్కడో ఉన్నటువంటి తన శిష్యుణ్ణి తన యొక్క తరంగాలను పంపి తన యొక్క ఆలోచనల ద్వారా ఆ శిష్యుణ్ణి ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటాడు. ఇది కూర్మకిషోర న్యాయము. భగవంతుడు భక్తుణ్ణి కూర్మకిషోర న్యాయం ద్వారా తొలిత కాపాడుతూ ఉంటాడు. ఆ తర్వాత మార్జాల కిషోర న్యాయం. పిల్లి తన పిల్లల్ని నోట్లో ఖర్చుకు పట్టుకెళ్తూ ఉంటుంది. ఎక్కడ అనువైనటువంటి ప్రాంతం ఉంటుందో అక్కడ వాటిని పెడుతూ ఉంటుంది. భగవంతుడు కూడా అంటే కష్టమో సుఖమో ఏదో ఒకటి ఖర్చు పట్టుకుపోతాడు. ఆయన ఎక్కడ పెట్టాలనుకుంటాడో అక్కడ పెడతాడు. ఇది భగవంతుడిని మనం పట్టుకున్నప్పుడు తెలుస్తాయి ఇవన్నీ కూడా. మరి పిల్లి బొమ్మలు కూడా పెట్టుకుంటారు. తాబేలు పెట్టారు, నెక్స్ట్ పిల్లి కూడా పెడతారు. కొంతకాలం అయ్యాక పిల్లిల్ని పెంచితే డబ్బు వస్తుందని చెప్తారు. అది కూడా ఉంది ఈ మధ్యకాలంలో, అది కూడా జరుగుతారు. ఇవి రెండు న్యాయాలు. ఇక ఆ రెండు స్టేజ్ల్లోనూ భక్తుడు దాటేసాడు అనుకోండి, ఇక భక్తుడు ఏం చేస్తాడు? కొంత జ్ఞానం తెలిసిన తర్వాత వాడు భగవంతుడిని పట్టుకుంటాడు, వాడు వదలడు. మర్కట కిషోర న్యాయం అంటారు. అంటే కోతి ఎప్పుడు తన పిల్లను పట్టుకోదు, కోతి పిల్లే పట్టుకుంటుంది తల్లిని. మీరు గమనించారో లేదో, అది చెట్టు నుండి ఇక్కడ నుండి రెండు మూడు చెట్లు గురికేసినా సరే ఆ పిల్ల ఇలా పట్టుకుని ఉంటుంది, తల్లి ఎప్పుడు పట్టుకోదు. అంటే భగవంతుడి గురించి తెలిసిన తర్వాత ఆ భక్తుడే భగవంతుడి పాదాలు పట్టుకుని అలా ఉండిపోతాడు. ఇంక భగవంతుడా నువ్వేం చేస్తే అదే చేయి, నువ్వు ఎక్కడ తీసుకెళ్తావు అక్కడికే అని చెప్పి. ఇవి న్యాయాలు అంటారు ఈ మూడింటి నేను. అంతేగాని తాబేలు బొమ్మ పెట్టుకుంటే డబ్బు రాదు. ఈ మధ్యన అంటూ ఉంటారు ఇలా తాబేలు బొమ్మ, తాబేలు ఉంగరం పెట్టుకుంటేనండి డబ్బు వస్తుందటండి. తాబేలు ఉంగరం, తాబేలు ఇంట్లో ఉండేటండి, ఇంట్లో తాబేలు అంటే మనం పెంచుకోలేం కదండి. గాజు తాబేలు పెట్టుకుంటేనండి ఆ తాబేలు మొహం ఎటువైపు ఉండాలండి? ఆ మొహం మన వైపు చూస్తే పోలా, బయట చూస్తే పోలా? దాంట్లో నీళ్లు పోయాలండి, నీళ్లు పోయక. ఇవన్నీ ఎందుకంటే తలకాయ పోటు. అక్కడ మీకు ఉండేటువంటి ఆ జ్ఞానాన్ని మీరు తెలుసుకోండి. అక్కడ కూర్మ కిషోరము, మర్కట కిషోరము, మార్జాల కిషోరము అనేటువంటి న్యాయాలు భగవంతుణ్ణి భక్తుడు ఏ విధంగా పట్టుకోవాలి. మొట్టమొదట కూర్మం, వీడికి ఏం తెలియదు పాపం, చిన్న కుర్రాడు, అప్పుడే పుట్టాడు, భగవంతుడే కాపాడుతాడు. తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత భగవంతుడే పట్టుకుని వీడిని సన్మార్గంలో పెట్టాలి, వాడి పూర్వపుణ్యం బట్టి. అన్నీ తెలిసిన తర్వాత వీడు పట్టుకోవాలి భగవంతుడిని, అంతేగాని ఇంక భగవంతుడు పట్టుకోడు. ఇలా ఒక్కొక్క స్టేజ్లో భగవంతుడు భక్తుల్ని అనుగ్రహిస్తాడని చెప్పడానికి అది ప్రతీక.
గురువు గురువు యొక్క దేవాలయాల్లో తాబేలు ఉంటుంది. ఎందుకంటే గురువు తన భక్తులను అలాగే కాపాడుతాడు, శిష్యులను అలాగే కాపాడుతాడు. ఒక తాబేలు తన పిల్లల్ని ఆలోచనల ద్వారా ఎలా కాపాడుతుందో అలా కాపాడుతాడు. వాటిని మా కూర్మకిషోరం అంటారు. అంతేగాని గురుబలం పెరగడానికి తాబేలు ఉంగరం పెట్టుకోవడము, డబ్బు రావడానికి తాబేలు ఉంగరం పెట్టుకోవడం కాదు. ఈ ఉంగరాలు పెట్టుకునేవాళ్ళు పెట్టుకుంటే తప్పులే, అసలు ఇవన్నీ ఎప్పుడూ లేవు, ఈ మధ్యకాలంలో వచ్చాయి. తాబేలు ఉంగరం ఏ వేలుకు పెట్టుకున్నా ఒకటే. నీ మనసులో బుద్ధి జ్ఞానం లేనప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తావో, చదువు లేనివాడు ఎలా ఉంటాడు? చదువు ప్లస్ సంస్కారం is equal to మనిషి. చదువు ఉండి సంస్కారం లేకపోయినా, సంస్కారం ఉండి చదువు లేకపోయినా వాడు మనిషి కాదన్నది శాస్త్రం. కాబట్టి ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉంగరాలు పెట్టుకుంటే డబ్బు వస్తుంది అని చెప్పిన వాడిని ఫస్ట్ మనం అడగాలి, నువ్వు ఎన్ని ఉంగరాలు పెట్టుకున్నావు అని. మన పందాది. కాకపోతే మనం ఇందాక చెప్పుకున్నట్టు మంచి విషయాలు చెప్తే ప్రేక్షకులకి ఎక్కవు, వారు దాన్ని పట్టించుకోరు. అయినప్పటికీ తేలి న్యాయం తేలిది, సన్యాసి న్యాయం సన్యాసిది. ఆ తేళ్ళు పట్టుకుని పైన వేస్తూ ఉంటాడు ఒక సన్యాసి గారి పాపం, అది కరుస్తూనే ఉంటుంది, అయినా పైన వేస్తూ ఉంటాడు. ఏమని అడిగితే దాని ధర్మం అది, నా ధర్మం ఇది అంటాడు. అలాగే నా ధర్మం ఏంటంటే మంచి విషయాలు చెప్పడం. పాటిస్తే మంచివాళ్ళు అవుతారు, పాటించకపోయినా మంచివాళ్లే మీరందరూ. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. స్వస్తి.